క్యూట్ లిటిల్ బేబీ అని చెప్పిన ఓకేనా అది నీకు?
ఓకే.
<laughs> ఎందుకంటే కొంచెం పెద్దగా కనిపించినా కూడా నీ బిహేవియర్ మొత్తం చిన్న పిల్లలానే ఉంటుందంట కదా, నిజమేనా అయితే?
క్యూట్ ఆ! నిజమే.
సో స్వీటీ కదా, స్వీటీకి యాక్చువల్ నేమ్ ఏంటి?
ఆ! అక్షిత.
అక్షిత.
ఆ!
సో నువ్వు మార్చుకున్నావా స్వీటీ లాగా?
ఏం లేదు, చిన్నప్పటి నుంచి అదే నేమ్ ఉండే.
స్వీట్ స్వీట్గా ఉంటావన్నా లేకపోతే స్వీట్లు ఎక్కువ తింటావన్నా?
ఏం లేదు, అదే నేమ్ ఇక డాడీ వాళ్ళు అందరు అదే పిలుస్తారు.
డాడీ వాళ్ళు అందరూ అదే పిలుస్తారు. ముందు హైదరాబాద్ లో ఉంటుండేనా మీరు ఇక్కడ? ఇప్పుడు శంకర్పల్లికి మూవ్ అయ్యారు.
ఒక 6 months అయింది అంతే.
ఓకే, ఒరిజినల్ ప్లేస్ ఎక్కడ మీది?
అంటే డాడీ వాళ్ళ అక్కడనే Shankarpally side, Ervaguda village.
డాడీ వాళ్ళది, మమ్మీ వాళ్ళది? Okay, Shankarpally side.
Daddy వాళ్ళది.
మమ్మీది
మమ్మీది కౌకుంట్ల.
కౌకుంట్ల.
ఆ!
ఓకే, సో ఇప్పుడు మమ్మీ కోసం అని అటు షిఫ్ట్.
అది. 6 months బ్యాకే షిఫ్ట్ అయినాం.
ముందు ఎక్కడ ఉంటుండే ఇక్కడ లోకల్లో?
లింగంపల్లి. లింగంపల్లి ఒక 20 years దాకా మేము అక్కడనే ఉండే.
ఓ 20 years దాకా.
ఆ! ఆ!
బట్ నీ ఏజ్ ఎంత?
చిన్నగా ఉన్నప్పుడే వచ్చేసినాం.
సో నువ్వు పుట్టింది పెరిగింది అంతా కూడా లింగంపల్లి.
లింగంపల్లి. ఆ!
తమ్ముడు కూడా సేమ్ ఇంకా అక్కడే.
ఆ! Same.
Okay, daddy ఏం చేస్తారు?
Daddy electrician.
Mummy housewife.
Mummy housewife.
నీకు ఒక తమ్ముడు, 10th కదా?
తమ్ముడు 10th.
తన పేరేంటి?
మణికంఠ.
మణికంఠ.
ఆ!
బాగా అల్లరి చేస్తాడా ఇంట్లో?
నేనే చేస్తా ఎక్కువ సైలెంట్.
నువ్వే? <laughs> ఓ కనిపించావు కానీ అయితే బాగానే కనిపిస్తావు, అయినా కనిపించావు కూడా అనకూడదు, బయట కొంచెం Normal సైలెంట్.
ఇంట్లో కనిపిస్తా. బయట నార్మల్ సైలెంట్. ఆ!
ఎందుకు ఆ అల్లరి అంత చిన్నప్పటి నుండి అంతేనా?
చిన్నప్పటి నుంచి అంటే ఇగ ఇంట్లో అట్లా ఉంటా.
ఇంట్లో అట్లా, బయట నువ్వు?
బయట ఇంట్రోవర్ట్. ఆ! ఆ! నేనే.
ఇది నాకు కొంచెం కొత్తగా ఉంది ఈ పాయింట్ ఏదో.
కొత్తగుండాలి.
అదే అదే కొత్తగా ఉంది. అంటే అబద్ధం చెప్తున్నావా ఇంటర్వ్యూ కోసం అని ఏమైనా చెప్తున్నావా లేదంటే నార్మల్గా నేనా?
ఆ! లేదు లేదు. లేదు, నేను ఇంట్రోవర్టే, సైలెంట్ ఉంటా. ఆ!
సైలెంట్ ఉంటావు. ఎట్లా నార్మల్గా సినిమా ఉంటుంది కదా శృతి హాసన్, ఆ టైపేనా?
ఆ! ఆ టైప్ ఏం కాదు, నార్మల్. కొన్ని కొన్ని.
ఇంకా నార్మల్.
ఆ!
ఓకే, ఇప్పుడు నార్మల్గా నువ్వు ఎక్కడన్నా బయటికి వెళ్తున్నావు అనుకుందాం, నిన్ను ఎవరో ఒకరు ఏదో తిట్టారు అనుకుందాం, ఏం చేస్తావు?
హ్మ్. హ్మ్. తిడితే తిడతాను.
ఇంట్రోవర్ట్ కదా నువ్వు, లోపల అనుకోవాలి.
అంటే ఇప్పుడు బస్‌లో కూర్చుంటాం కదా! అప్పుడు కండక్టర్ దగ్గర పోయి టికెట్ అడగాలి అంటే, అబ్బా! ఇప్పుడు అడగాలా అట్లా అనిపిస్తది. కొంచెం షై ఫీల్ వస్తది.
ఎందుకు పోలీసు వాళ్ళు వచ్చి దింపిన తర్వాత అడిగితే సరిపోతుంది, అంకుల్ నాకు టికెట్ ఇవ్వరా అని.
అప్పుడు అంటే తీసుకుంటాం గానీ అడగాలా? ఇది చెయ్యాలా? అట్లా అనిపిస్తది. కొంచెం ఇంట్రోవర్ట్.
కొంచెం ఇంట్రోవర్ట్.
కొంచెం.
గొడవల్లో మాత్రం ఫుల్.
ఆ! గొడవలంటే అంత గొడవలు పడలే. ఎవరైనా మనల్ని అంటేనే అంటాంగా.
ఎవరైనా ఏమన్నా అంటేనే నువ్వు అంటావు.
అంటా.
నీకు నువ్వు ఎప్పుడు గొడవ వల్ల అయితే?
ఆహా! పడలే.
నిజం చెప్పు. ఇంట్లో
ఇంట్లో నార్మల్ నడుస్తూనే ఉంటాయి.
నడుస్తూనే ఉంటాయి.
తమ్ముడితోని, నాతోని. డైలీ కొట్లాడతాం.
ఏదన్నా నార్మల్గా నువ్వు తనని గెలికిన తర్వాత తను చేసిండు, తమ్ముడే చేసిండు, ఇదంతా కారణం నేను కాదని చెప్తుంటావు కదా?
ఆ! చెప్తా.
కదా కొడతారా మమ్మీ డాడీ ఇప్పటిదాకా?
ఆ! ఏం కొట్టకుండే మాకు. ఆ! మమ్మీ కొడుతుండే. కానీ డ్యాడీ ఇప్పటి వరకు చేతేసిందే లేదు. ఆ!
ఓకే, మమ్మీ అది కామన్ ప్రతి ఇంట్లో కూడా ఆడపిల్లల పైన.
ఆ! తమ్ముడి మీద కూడా కొట్టకుండే డ్యాడీ.
ఓకే, సో మమ్మీ అయితే బాదుడేనా?
హ్మ్. ఆ! చిన్నగా ఉన్నప్పుడు.
<chuckles> ఓకే. సో ఇప్పుడు ఇంటర్ కంప్లీట్ అయిందా?
ఇంటర్ కంప్లీట్ చేసిన.
10th లో ఎంత వచ్చినాయి మార్క్స్?
8.2.
8. బాగానే కష్టపడ్డావురా. <chuckles> అట్లా ఎట్లా వచ్చినాయిరా?
కష్టపడాలి.
మంచి మంచి బాగానే చదువుతావు.
చదువుతుండే కానీ వన్ డే బ్యాటింగ్ అట్లా చేస్తుండే అనమాట.
వన్ డే బ్యాటింగ్ అట్లా ఇట్లా
వన్ చేస్తుండే ఇక. అంటే 10thలో మంచిగా చదువుతుండే, ఇక ఇంటర్లో వన్ డే బ్యాటింగ్ అట్లా చేస్తుండే.
నైట్ అంతా కూర్చొని పొద్దున్న లేచి బట్టి బట్టి అశోకుడు చెట్లు నాటాను, అశోకుడు చెట్లు నాటాను, ఆ టైపే ఆ బ్యాచేనా?
ఆ! ఆ! అంతే. అట్లా ఏం లేదు, నేర్చుకుంటుండే ఇక. ప్రాక్టీస్ చేస్తేనే కదా ఏదైనా వస్తుంది ఏదైనా.
అమ్మో, ప్రాక్టీస్ చేస్తేనే ఏదైనా వస్తుందంట. మరి నాకు తెలియదు సార్, మేము అందరం ఫస్ట్ నుండే చదువుతా అండి.
ఆ!
మరి వన్ డే బ్యాటింగ్లు ఏంటో మాకు తెలియదు సార్. మా కెమెరా పట్టుకున్న అనిల్కి ఏమైనా తెలిసేమో చూద్దాం, నవ్వుతాడు. ఓకే, సో ఇంటర్ అట్లా కంప్లీట్ అయిపోయింది.
ఆ!
ఒకటేసారి కంప్లీట్ అయిందా అదేమన్నా?
ఏం లేదు, సప్లీస్ ఏం లేవు నాకు. అన్ని పాస్.
ఒకేసారి కంప్లీట్ చేసినావు. అరే గుడ్ స్టూడెంట్ అయితే నువ్వు. ఇంటర్లో ఎంత వచ్చినాయి?
ఇంటర్లో మొత్తం 706.
706 వచ్చినాయి.
అంటే నేను 3 months back అంటే లాస్ట్ ఎండింగ్లో పోలే అనమాట, మమ్మీ కోసం అనేసి అప్పటి నుంచే స్టాప్ చేసిన. ఈ ఎగ్జామ్స్ అన్నీ మొత్తం అటెండ్ అయినా అనమాట.
ఓకే. సో ఇంటర్
ఎందుకంటే ఎండింగ్లోనే కదా అక్క ఎక్కువ మనకి ఇంపార్టెన్స్ చెప్తారు. అన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అన్ని అప్పుడే చెప్తారు కదా.
మెయిన్ ఇవి చదవండి, ఇవి చదవండి అని.
అది చెప్తారు. ఆ టైంలో మిస్ అయిపోయినా అనమాట.
ఓకే, మిస్ అయినావు ఆ టైంలో.
ఆ టైంలో.
చాలా మంది అయితే అదే టైంలో పోతారు, ఈమె అదే టైంలో మిస్ చేసిందంట. ఓకే, సో ఇదంతా ఇక్కడ వరకు బాగానే ఉంది. మమ్మీ ఫ్యామిలీ టాపిక్ కొంచెం తర్వాత మాట్లాడుకుందాము.
ఓకే.
ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయాలని ఎందుకు అనిపించింది, ఎలా స్టార్ట్ అయింది?
చెయ్యాలంటే నార్మల్గా చేస్తుండే కదా, ఇట్లా నార్మల్ వీడియోస్ చేస్తాం కదా, అట్లనే చేసి ఒకరోజు వీడియో పెట్టినుండే, వైరల్ అయింది మంచిగానే.
ఓకే.
స్వీటీ సాంగ్ అప్పుడు ట్రెండ్ అయినుండే. సో ఆ మూమెంట్లో పెట్టినప్పుడు మంచిగానే రీచ్ వచ్చింది. ఇక మెల్లమెల్లగా స్టార్ట్ చేస్తుంటే ఇక రీచింగ్ మంచిగానే వచ్చింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక డైలీ ఒక వీడియో పక్కా పక్కా.
కంపల్సరీ
వీడియో కాకపోయినా పోస్ట్ పక్కా.
కంపల్సరీ అలవాటు అయిపోయింది కదా అది.
ఇక అలవాటు అయిపోయింది. అది పోస్ట్ చేయకపోతే ఇక ఏదో అనిపిస్తుంది,
ఏదో లోటు ఒక వెళ్తి కనిపిస్తుంది, అరే ఈ రోజు ఏదో మిస్ అయ్యామే, ఈ రోజు ఏదో పనిలో లేదే.
ఏదో మిస్ అయింది. ఇక కరెక్ట్ టైం టు టైం ఉంటాం అనమాట.
ఓకే, టిక్టాక్ లో ఉన్నప్పుడు చేశారా అప్పుడు కూడా?
ఏదో నార్మల్ చిన్న చేసిన.
ఓహో, అప్పుడు కూడా ఉన్నావు అయితే.
ఉన్నా కానీ అంత ఏం లేకుండే, ఫేమ్ అట్లా ఏం లేకుండే.
గుర్తింపు లేదు అట్లా. నువ్వు స్టార్ట్ చేసినాకనే పోయిందా లేదంటే ముందే పోయిందా టిక్టాక్?
ముందే పోయింది. స్టార్ట్ ముందే స్టార్ట్ చేసిన కానీ ఇక లాస్ట్లో పోయింది కదా.
ఓకే, లాక్డౌన్ అంతా ఏం చేసినావు?
ఏం చేయాలి?
ఇంట్లోనే రీల్స్ చేసుకుంటూ టైం పాస్ చేసినావా?
ఇంట్లోనే
ఎట్లా టైం పాస్ చేసినావు లాక్డౌన్ అంతా?
నార్మల్గా ఇట్లనే ఇంట్లోనే రీల్స్ వీడియోస్ చేసుకుంటా ఇట్లనే.
అట్లా టైం పాస్, ఇంట్లో నాలుగు గోడల మధ్యలో కూర్చొని ఏం చేయాలో తెలియక
అప్పుడు లాక్డౌన్ కదా అక్క, అందరు నాలుగు గోడల మధ్య.
<chuckles> అలా అలా స్టార్ట్ అయింది. ఓకే, టోటల్గా నీకు ఎన్ని మంత్స్కి ఇన్స్టాగ్రామ్లో నీకు వ్యూవర్షిప్ స్టార్ట్ అయింది మంచిగా?
మంచిగా ఒక ఫెబ్లో స్టార్ట్ చేసిన నేను.
జూన్ జూలైలో అనుకుంటా.
2024 ఫెబ్లో స్టార్ట్ చేసావు.
జూలైలో నాకు 50K వరకు వచ్చిర్రు.
ఓకే.
జూలైలో. ఇక అప్పటి నుంచి ఇక మంచిగానే వచ్చింది.
ఓకే.
కానీ 50K కన్నా 70K మంచిగా అనిపించింది నాకు.
ఇన్కమ్ ఎందుకు?
ఎందుకో ఆ మూమెంట్ మంచిగా అనిపించింది.
మంచిగా.
70K.
Okay. 100K అయితే ఇంకా మంచిగా అనిపిస్తది.
ఇంకా హ్యాపీగా.
<chuckles> ఓకే. నీకు నార్మల్‌గా ఇన్‌స్టాగ్రామ్ అంటే ఏదో రీల్స్ చేసామా, కొంతమంది ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్‌లో రీల్స్ చేస్తారు. కొంతమంది బోల్డ్‌గా చేస్తారు. కొంతమంది ఇష్టంతో చేస్తారు. యాక్టింగ్‌ని ప్రూవ్ చేసుకోవాలి అనే థాట్‌లో చేస్తారు.
అవును.
ఇంకొంతమంది ఏదో ఏం చేయాలో అర్థం కాక పిచ్చిలేసి చేస్తా ఉంటారు కదా!
అవును.
అందులో నీ వీడియోస్‌కి చూస్తే చాలా బాగున్నాయి. డ్రెస్సింగ్ కానీ, లేదంటే నువ్వు చూస్ చేసుకునే సాంగ్స్ అయి ఉండొచ్చు, క్లీన్ అండ్ నీట్‌గా ఉన్నాయి కదా! ఇలానే చెయ్యాలి, ఇలానే ఉండాలి అని ఇంట్లో వాళ్ళు ఏమన్నా చెప్పారా? లేదంటే నీ ఇష్టమేనా?
ఇష్టంతోనే చేసిన. ఇంట్లో వాళ్ళు కూడా మంచిగా సపోర్ట్ చేసిర్రు. ఇప్పటివరకు కూడా నాకు ఎప్పుడు చెయ్యొద్దు అట్లా ఏం చెప్పలే, మంచిగా సపోర్ట్ చేసిర్రు.
అట్లా ఏం చెప్పలేదు.
మంచిగా.
ఓకే. డ్రెస్సింగ్ నువ్వు అందులో ఉన్నట్టే నార్మల్‌గా బయట కూడా అలానే ఉంటావు.
బయట కూడా నేను అట్లనే ఉంటా.
ఓకే. కొంతమంది పిచ్చి పిచ్చిగా వీడియోలు చేస్తారు కదా!
అవును.
డ్రెస్సింగ్ విషయంలో ఏదైనా సరే, ఇంకా ఏ విషయంలో అయినా సరే పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉంటారు కదా! వాళ్ళు చూసినప్పుడు ఏమనిపిస్తది?
ఇక చేస్తారు కదా అక్క, ఇప్పుడు జనరేషన్ అట్లా అయిపోయింది, ఇక చేస్తున్నారు అందరూ.
చిరాకు వస్తుందా? అరే ఏంట్రా బాబు ఇట్లా చేస్తున్నారు అమ్మాయిలు.
చిరాకంటే ఇక వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ని మనం జడ్జ్ చేయొద్దు కదా.
అవును.
ఇక వేసుకుంటున్నారు, ఇప్పుడు అంతా ట్రెండ్ అయిపోయింది.
<chuckles> ఎప్పుడైనా అనిపించిందా నీకు ఇట్లా చేసి ఉంటే మనకి ఇంకెక్కువ రీచ్ వచ్చేదేమో, మనం ఎక్కువ క్లిక్ అయ్యే వాళ్ళము?
అట్లా ఏం అనుకోలే. అట్లా అనుకుంటే ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు, ఇక అట్లా ఏం అనుకోలే.
ఒకరిని చూసి ఒకరు చేస్తున్నారు కదా నార్మల్గా.
అవును. అవును.
ఇప్పుడు మన సొంతంగా ఏం ఫస్ట్ స్టార్టింగ్ ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేసినప్పుడు ఒక థాట్ పెట్టుకొని స్టార్ట్ చేస్తాం నార్మల్గా.
అవును. అవును.
మనం అందరిలా కాదు, మనం కొంచెం డిఫరెంట్గా చేయాలి, మనకి ఇంకా అందరికంటే డిఫరెంట్గా గుర్తింపు రావాలి, మనం పద్ధతి ఉండాలి అనుకొని స్టార్ట్ చేస్తాం. రీచ్ రాదు. రీచ్ రాకపోయేసరికి నార్మల్గా మన పక్కన ఉన్నోడు ఎట్లా చేసినా వాడికి రీచ్ వస్తుంది అనుకో, అప్పుడు వీళ్ళ మైండ్ సెట్ అనేది కంప్లీట్ చేంజ్ అయిపోతుంది.
అవును.
మనం కూడా వాళ్ళలాగా ఒక రీల్ చేసి చూద్దాం అని ఏదో చేయబోయి ఏదో చేస్తారు.
అవును.
వాళ్ళు బాగానే ఉంటారు, నెగిటివ్గా చేసిన వాళ్ళు బాగానే ఉంటారు. వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేస్తారు కదా, వీళ్ళు తెలియక చేయడం వల్ల వీళ్ళు బొందలో పడతారు.
అవును. ఇప్పుడు అదే ట్రెండింగ్.
<chuckles> అదే జరుగుతుంది కదా.
అవును.
సో ఇన్స్టాగ్రామ్ నుండి ఏమైనా ఇన్కమ్ అట్లా వస్తుందా, ప్రమోషన్స్ కానీ?
వస్తాయి.
ఎంత సంపాదిస్తున్నావు నెలకి?
నెలకంటే అట్లా ఏం లే, వచ్చినప్పుడే ఇక. వచ్చినప్పుడు ఇక ఇస్తా.
వచ్చినప్పుడే ఒక అట్లీస్ట్ అంటే ఇంట్లో వాళ్ళకు 10,000 5,000 తెలుసులే, అది అర్థమైంది, అది ఎంక్వైరీ చేసుకున్నానులే కానీ.
నేను ఇంట్లోనే ఇస్తా. నేను ఏం ఇస్తాను, ఇంట్లోనే ఇస్తా.
<chuckles> అది ఎంక్వైరీ చేసాం.
అవునా?
ఇంట్లోనే ఇవ్వాలి కదరా, నీకంటూ ఏముంటాయి ఖర్చులు, మహా అయితే అప్ అండ్ డౌన్ చార్జెస్, ఏదైనా ఫుడ్ తినాలంట, లేదంటే ఏదైనా బట్టలు కొనుక్కోవడానికి.
ఇంట్లోనే ఇస్తా. అంతే. అవు.
ఎలాగో బట్టలు కొనుక్కోవడానికి ఈ ఏజ్లో అమ్మ నాన్ననే అడుగుతాం డబ్బులు, ఫుడ్ వాళ్ళతో ఎప్పుడో ఒకసారి తింటాము, ఫ్రెండ్స్తో తింటాము.
అవును.
సో అవి కామన్ కదా.
అంతే.
అవి కాకుండా ఇంక ఎక్స్ట్రా ఇన్కమ్ ఏదైనా ఉందంటే అది పేరెంట్స్కే ఇస్తాం.
అవును.
అండ్ నీకు ఎట్లాగో పిచ్చి పిచ్చి అలవాట్లు లేవు, అర్థమవుతుంది.
అవును.
తమ్ముడికి ఇస్తావా డబ్బులు?
ఇస్తా. అంటే డ్యాడీకే ఇచ్చేస్తా. డ్యాడీ ఇగ ఇస్తాడు. ఏమన్నా ఉంటే డ్యాడే ఇప్పిస్తాడు మాకు ఏదైనా సరే.
డాడీ ఏదైనా సరే కంప్లీట్ డాడీ.
ఆ! డ్యాడీ.
డాడీ కూతురా నువ్వు?
ఆ! డాడీ.
డాడీ కూతురు.
అరే, ఇవి నీకు భలే పడుతున్నాయి, నాకు ఇక్కడ పడతాయి డింపుల్స్.
డాడీకి ఉంటది, తమ్మునికి ఉంటది, నాకు ఉంటది.
నీకేమో ఇక్కడ. అవునా? నీకు ఇక్కడ వెరైటీగా ఇక్కడ వస్తుంది, నాకేమో ఇక్కడ వస్తుంది, నీకేమో ఇక్కడ వస్తుంది నవ్వగానే. ఒకసారి నవ్వు, <laughs> జూమ్ చేసుకోండి ఎంత క్యూట్ గా పడుతుందో. ఓకే, సో నార్మల్గా నీకు కమెంట్స్ వస్తూ ఉంటాయి కదా, ఏమని పెడుతుంటారు? క్యూట్ ఉన్నాయి, క్యూట్ ఉన్నావు.
క్యూట్ ఉన్నావు, ఇక మంచిగా ప్రపోజ్ చేస్తారు కొంచెంమంది. ఎక్కువ పాజిటివ్ వస్తాయి మంచిగా. ఆ కమెంట్స్ చూస్తే మంచిగా అనిపిస్తుంది.
నేను check చేసా.